Praise the Lord. కృపోన్నతుడు అయ్యున్నటువంటి మా ప్రియమయ్యున్నటువంటి పరలోకపు ప్రధానమైన కాపరి, ఈ ఉదయకాలమందు నీ పాదముల చెంత ప్రార్థన చేస్తూ, అయ్యా, నీ శ్రేష్టమయ్యున్నటువంటి పరిపూర్ణ రక్తంలో పాలి పంపులు పొంది నీ పరిశుద్ధమయ్యున్నటువంటి రాజులైన యాజక సమూహముగా స్థాపించబడినటువంటి నీ స్వాస్థ్యమును ఇప్పుడు జ్ఞాపకము చేసుకొని, మరికొద్ది గంటల్లో తండ్రి పది పరీక్షల కొరకు సిద్ధపడి ఎందరైతే నీ పరిశుద్ధ స్వాస్థ్యముగా నియమించబడి నీవు కాపరిగా ఉండి నీ కాపుదలలో ఉన్నారో అట్టి వారందరికీ కూడా నీవు తోడయ్యుండి సమస్త పరిస్థితులను స్వాధీనమందుంచుకొని నెమ్మదిని, గొప్ప సమాధానమును నీ ప్రజలకు అనుగ్రహించి వారు రాయబోవచ్చు ఉన్నటువంటి ప్రతి ఎగ్జాముని, అయ్యా, పదవ తరగతి పరీక్షలని ఎదుర్కొనబోవచ్చు ఉన్నటువంటి ప్రతి బిడ్డని ఇప్పుడు జ్ఞాపకము చేసుకొని అన్య జనాంగమందున్నటువంటి నీ యందు నిరీక్షణ విశ్వాసమును కాపాడుకొనుచు ఉన్నటువంటి అట్టి వార్లను కూడా దయతో జ్ఞాపకము చేసుకొని మీ కృప చొప్పున తండ్రి వారికి గొప్ప మీ పరలోకపు ఆత్మని, వివేచన హృదయాన్ని, జ్ఞానము కలిగినటువంటి హృదయాన్ని అనుగ్రహించి ప్రతి పరీక్షని కూడా మీ ఆత్మ చేత నింపబడి ఎదుర్కొనుటకు సహాయమును దయచేయండి. గత దినములన్నీ కూడా వారు పడిన ప్రయాసని వ్యర్థముగా పోనీయక మీ కృపను తోడుగా ఉండి వారికి కనపరచమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని పరలోకపు సహాయము ఆయన ప్రజలకు నిత్యము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్.